Hi friends, welcome to our channel Bhishajyati vlogs. ముందు నా అవతారం చూసి భయపడబాకండి, ఎప్పుడు లేనిది ఇదేందబ్బా ఈ అవతారంలో వచ్చిందని భయపడమాకండి. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే పల్లెటూరులో దొడ్డి టూర్ అనమాట. దొడ్డి అంటే ఏంటని చాలామంది తెలియదు. దొడ్డి అంటే పల్లెటూర్లలో గేదెలు, ఆవులు, ఎద్దులు, అట్లాగే వాటికి మేత వేయడానికి వాములు, మళ్ళీ చేలల్లోకి తీసుకుపోయే ఎద్దుల బండి కానీ పనిముట్లు అనమాట. అన్ని కొడవళ్ళు, నాగలి అన్నీ దాచుకోవడానికి ఊరు బయట ఒక దొడ్డిలాగా దొడ్లో పాక వేసుకొని అరేంజ్ చేసుకుంటారనమాట పల్లెటూరులో. అదే ఈ వీడియో అనమాట, మీ అందరికీ చూపిస్తాను, వచ్చేసేయండి, ఓకేనా.
నేను ఏడుస్తా.
ఇది ఓన్లీ గడ్డికేసుకోవడానికి సపరేట్గా కట్టాడనమాట నాన్న. తడికలతోటి ఇక్కడ దూడలు ఏం పోకుండా. ఇప్పుడే నేను తెచ్చేసాను గడ్డి మోపు. దీన్ని దూడ తీసి ఇంకా కొంచెం ఉంది కదా, అది తీసుకురావాలి పోయి. ఇసుకేడి అవుతున్నావా?
అది పడుతుంది.
పెట్టుదుపా, వస్తున్నాపా. పెద్ద ధైర్యవంతరాలు పోతుందమ్మా గడ్డి పెట్టడానికి. ఇప్పుడు చూడు, దగ్గరికి వెళ్ళినానా,
దగ్గరికి వెళ్ళిన మా చూడు అంత బాగా
దానికి అందించి అందేలాగా పెట్టు. ఇంకా పో,
అది పడుతుందా?
పొడవదు, ఇంకొంచెం దగ్గర పోమ్మా. దాని నోటి కాడికి పెట్టి వెనక్కి దిగకూడదు. పెట్టు పెట్టు,
పెడుతున్నా.
తినాను, తిను,
తిను, తింటున్నా బాగా. అది పెడతా.
ఆడబెట్టు. ఏడు పెడితే ఎట్టంది పాపం దానికి. ఏడు కాదు పెట్టాల్సింది, ఆడేస్తే తింటది.
పడేసి.
అజ్జుడు దీనికి పెడితే అజ్జుడు బర్రె చూడు ఎట్ట చూస్తుందో. ఇది మా దొడ్డు అనమాట. రెండు వాములు వేసారు. ఇదంతా పైన పాక అమ్మ వాళ్ళది.
అమ్మి, కొంచెం కావాలి.
ఇది మా దొడ్డి టూర్ కూడా అనమాట మీకు. ఇక్కడి నుంచి అది ఆ రెండు వాములు ఉన్నాయి కదా, గడ్డి వాములు, అవి రెండు. ఇదంతా అటు ఉంది కదా, ఆ రేకు దగ్గర నుంచి ఇటు చుట్టూ ఇక్కడిదా ఇదిగో అక్కడి దాకా, మళ్ళీ ఈ నుంచి ఈ గుంజలకి అటు సైడ్ గుంజలకి అన్ని బర్రెలు ఆవులు చాలా ఉండేవి అన్నమాట. ఇది పాక అనమాట. దాని లోపల ఫస్ట్ తాటాకేశారు, పెట్టినాను, తాటాకేశారు. ఇంకా తాటాకు కొట్టుకొచ్చి వేసేంత నాన్న కొంచెం పెద్దవాడు అయిపోయాడు, వేయలేకపోతున్నాడు కాబట్టి, నాన్నకి హెల్త్ బాగాలేదు కాబట్టి తాటాకు పోకుండా దాని మీద పట్ట కప్పేసాడు అనమాట. పాక ఇదంతా చాలా స్ట్రాంగ్గా వేసాడు అప్పుడు. అది మా దిబ్బ అనమాట.
దిబ్బ అంటే పెండ ఎరువు అనమాట. ఈ ఎరువు అంతా తోటకు తోలుతారు సమ్మర్లో. ఇప్పుడే ఇంకా నెక్స్ట్ తోలుతారు అనుకుంటా. ఇది తోలిన తర్వాత మళ్ళీ పంటలు వేస్తారు ఇంకా. ఇదనమాట. ఇదేమో బోరు, తోటలోకి వెళ్తాయి ఈ వాటరు. ఇదేమో చిన్నది. మా ఎద్దుల బండి చూపిస్తా ఉండండి మీకు. మీరు ఎద్దుల బండి ఎప్పుడైనా చూడకపోయి ఉంటే చూడండి. ఇది మా ఎద్దుల బండి. ఎద్దుల బండి ఎద్దులు ఉన్నప్పుడు కట్టేవాడు అనమాట. నాగల ఆడదాకా ఉంది పైదాకా. ఈ లోపట చూపిస్తా ఏముందో. ఎద్దుల బండి చూడండి, ఇది జల్ల. ఎద్దుల బండి జల్ల ఎలా అయిపోయిందో, పొట్టు అయినా గింజలైనా నాన్న దీంట్లో ఎద్దులు ఉన్నప్పుడు తోలుకొచ్చేవాడు అనమాట. ఆ ఎద్దుల బండి ఇంకా జ్ఞాపకంగా ఉండిపోయింది. దీన్ని అయితే ఏం యూస్ చెయ్యట్లేదు ఇప్పుడు.
తినిపిస్తున్నా బాగా.
తినిపి తినిపి పేళ్ళే కాక నాన్న, గడ్డి పేళ్ళ వేసేట. ఇది నాగలన్నమాట. ఇది నాన్న పడుకోవడానికి మంచము. ఇది ఉంది చూసారా, ఇది ఆ పై దాకా ఉంది.
మమ్మీ మమ్మీ అది బాగా తింటుందా?
ఇది నాగలి. దీన్ని పైన ఇక్కడ కట్టాడు అనమాట నాన్న పడిపోకుండా.
మమ్మీ పక్కకు జరుగు, తినిపిస్తా నేను.
ఇది కింద ఎద్దుల బండి. ఇదేమో ఎక్కువ గేదెలు ఆవులు ఉన్నాయని చెప్పాను కదా, అప్పుడు ఈ రిక్షాని తీసుకొచ్చాడనమాట నాన్న. గడ్డి మోయలేమో అనేసి రిక్షా తీసుకొచ్చాడు అనమాట. దీని మీద అయితే 4 మోపులు వేసుకొచ్చేదాన్ని, పెద్ద పెద్ద మోపులు. నేనైతే గడ్డి నేను అమ్మ ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇదేమో గాడి మేత వేయడానికి గేదెలకి. ఇప్పుడు అన్ని బర్రెలు ఆవులు అన్నీ అయిపోయినాయి అండి, ఒక్క గేదె మాత్రమే మిగిలింది. ఇదేమో మంచం, నైట్ పూట కానీ మధ్యాహ్నం పూట బర్రెని కట్టేయడానికి వచ్చినప్పుడు రిలాక్సింగ్ కోసం మంచం అనమాట. ఇది మా దొడ్డి టూరు. దొడ్డి ఉంటుందండి, ఒక హాఫ్ ఎకరా వరకు ఉంటుంది దొడ్డి. ఇది చూసారా, ఇది కుండ. ఇది యాక్చువల్గా ఈ మధ్య పగిలిపోయినట్టుందండి, లేదా పగిలిపోయిందో లేకపోతే నాన్న పక్కకు తీసి పెట్టాడో తెలియదు కానీ దీన్ని పగిలిపోయిందో పక్కకు తీసి పెట్టాడో తెలియదు కానీ దీన్ని ఇదైతే ఇంతకుముందు ఉండే వాటర్ పోసుకోనీకి. ఏంటమ్మాయి,
కింద పడేసింది అది.
ఇంతకుముందు ఉంటుండే నీళ్ళు పోసుకోవడానికి, కాకపోతే ఇప్పుడు అంతా పాడైపోయింది అనమాట. ఇప్పుడు మనం గడ్డి వాము దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఆగండి. దొడ్డి వామి ఎన్ని వేప చెట్లు అనమాట. ఇంతకుముందు చాలా పెద్ద పెద్దవి ఉండేటివి, ఇప్పుడైతే ఏం లేదు. ఈ చెత్త అంతా మొన్న వర్షానికి వడ్లు నేనైతే ఫొటోస్ కూడా నేను ఎక్కడైనా నానా వదిలేసే నువ్వు వదిలేసి ఇంక పెట్టకు, పేళ్ళ వేస్తుంది అది గడ్డి. ఇది మీరు ఈ మధ్య ఈ చెత్త అంతా కొట్టారనమాట. ఇది తడిచిపోయినాయి ఒడ్లు కూడా, మొన్న వర్షానికి తడిచిపోయినాయి అనమాట. మీకు నేను ఒడ్లు తడిచిపోయినాయి పక్కకి తిరగబోస్తా కూడా ఏడన్నా ఒక పిక్ షేర్ చేస్తాను చూడండి. దాని చెత్త అనమాట. దీన్ని చూస్తే బర్రెలు తొక్కేసి నమిలేసి పక్కకి విసిరేసినట్టుంది, కానీ అది తడిసిపోయింది అనమాట. ఇది గడ్డి వాములు. ఇది ఒక వామి అక్కడ దాకా ఉండే పండగ పెడతారనమాట. ఇట్లా ఇట్లా కింద రాళ్ళు పెట్టి, ఏ వెయిట్, ఇట్లా చూడండి,
కింద రాళ్ళు పెట్టేసి పైన కర్రలన్నీ మొద్దులన్నీ పెట్టేసి పండవలాగా ఇంకా అటువైపు ఇటువైపు చెత్తంతా మంచిగా వామేస్తారనమాట. మా నాన్న వేసాడు ఈ రెండు వాములు. నాన్నకు బాగా వచ్చనమాట వామేయడము. ఈ వాము ఏంటంటే ఎన్ని ఇయర్స్ అయినా ఉండని, ఇంకా ఒకసారి నాన్న వాము వేసాడు అంటే ఇంకా ఎన్ని ఇయర్స్ అయినా సరే లోపల చెత్త అనేది తడవనే తడవదనమాట, ఎంత వర్షమైనా సరే. ఆ చివరికి రాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ దాకా వామేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు వామి మనం గడ్డ తీసే కొంది అయిపోతూ ఉంటుంది కదా, అయిపోయే కొంది కింద కర్రలు తీసేస్తారు, రాళ్ళు అలాగే ఉంటాయి అన్నమాట. అక్కడ దాకా ఉంటుంది వామండి. రెండు వాములు నాన్న ఒకటే బర్రె అయినా కూడా అమ్మడనమాట, గడ్డ అయితే అమ్మడు, ఒకవేళ ఎట్టుండి ఎట్టు వస్తుందో అనేసి ఉంచేస్తాడనమాట. నేను మొత్తం డీటెయిల్గా చెప్దాం అనుకుంటే మా అమ్మాయి మమ్మీ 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 అని గొడవ గొడవ చేస్తుంది. ఇటు సైడ్ వామిని కూడా అంతే అలాగే వేస్తాడు. ఇప్పుడు వాములు అందరూ ఎలా వేస్తున్నారంటే పైన రేకుల షెడ్ కట్టేసి కింద ట్రాక్టర్లతో తోలి అలాగే వదిలేస్తున్నారనమాట. ఇది చూడండి, ఆ చివరి దాకా ఉన్నాయి కదా రాళ్ళు, అక్కడ దాకా వాముంది. అంత పెద్దగా వేస్తాడు నాన్న వామి. ఇంత పెద్దగా వేసినా కూడా మిడిల్లో కానీ సైడ్కి కానీ ఎక్కడ కొంచెం కూడా వాటర్ దిగవన్నమాట. గడ్డి ఎన్ని ఇయర్స్ అయినా తడవకుండా అలాగే ఉంటుంది ఎండుగడ్డి. నాకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా కంపల్సరీ తోటలోకి వెళ్తాను, దొడ్లోకి వస్తాను. నా మెమరీస్ అనమాట ఇవన్నీ, 8 years 10 years memories. నాకు ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం చూసుకొని కొంచెంసేపు కూర్చొని వెళ్తాను అనమాట ఇంటికి. ఏదో సరదాగా కొంచెంసేపు నా మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. బోర్ ఫీల్ అవ్వద్దు. ఎవరైనా సరే ఇట్లా మీకు పల్లెటూర్లలో ఇలా మెమరీస్ ఉన్నాయంటే వెళ్ళి చూసేసి కొంచెంసేపు ఎంజాయ్ చేసేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ ఇచ్చేసేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది, ప్రశాంతంగా చూడాలి అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.